Ravikumar గారు, ఇప్పుడున్న సిచ్యువేషన్లో అసలు అమౌంట్ అనేది ఎక్కడ ఇన్వెస్ట్ చేస్తే బెటర్ అంటారు?
అది అంటే ఎంత అమౌంట్ మీ ఉద్దేశంలో?
ఎంత అంటే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఫ్లాట్ కొను కొనేంత అమౌంట్.
ఓకే, అంటే మనం ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటే రియల్ ఎస్టేట్లో మినిమం టూ బెడ్రూమ్ ఫ్లాట్ వస్తుంది. ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ లేకపోతే టూ బెడ్రూమ్ ఫ్లాట్ కూడా రాదు ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో, అది కూడా అవుట్స్కట్స్లో.
Yes.
ఓకే, సో మనం ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ ఉంటే మొత్తం అమౌంట్ తీసుకెళ్ళి రియల్ ఎస్టేట్లో పెట్టి ఒక ఫ్లాట్ కొనుక్కునే బదులు ఆ ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ని మనం ఏం చేయాలంటే ఒక ట్వంటీ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ ఒక ఫ్లాట్ కొనుక్కోవడానికి, మిగతాది బ్యాంకు లోన్ తీసుకోవాలి. బ్యాంకు లోన్ తీసుకుని ఆ బ్యాంకు లోన్ మనం ఈఎంఐల రూపంగా కడతాం అనమాట.
Okay.
Banks ఇప్పుడు థర్టీ ఇయర్స్ దాకా, గతంలో పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఏకంగా థర్టీ ఇయర్స్ దాకా రీపేమెంట్ పెట్టిస్తున్నారు. అర్థమైందా? ఈఎంఐ కూడా మనకి థర్టీ ఇయర్స్ ఈఎంఐ అంటే చాలా తక్కువ ఉంటుంది. ఆ విధంగా ఒక పోర్షన్ తీసుకెళ్ళి మనం ఎంత ఫిఫ్టీ ల్యాక్స్లో ఒక twenty thirty lakhs towards flat, ఒక ten lakhs towards stock market, ఇంకో టెన్ ల్యాక్స్ మీ అందరికీ ఇష్టమైంది కదా ఆడవాళ్ళందరికీ, ఏంటి ఇష్టం మీకు?
Okay. Okay okay. Gold gold.
Gold కొనుక్కోవాలి. ఇప్పుడు గోల్డ్ ఏంటంటే మొన్న లక్ష రూపాయలు దాటింది.
అవునండి.
లక్ష రూపాయలు గోల్డ్ దాటింది. అది ప్రిడిక్ట్ చేసి నేను సిక్స్ మంత్స్ బ్యాకే వేరియస్ ఛానల్స్ చెప్పడం కూడా జరిగింది. ఇప్పుడు మీరేం చేస్తారంటే ఎయిటీ ఫైవ్ థౌసండ్ అలా వస్తుంది, షార్ట్లీ కరెక్షన్ వస్తుంది గోల్డ్ మార్కెట్. ఎందుకంటే ఇక్కడ మనకి యుద్ధ వాతావరణం కొంచెం సమస్య పోతుంది కదా. ఎప్పుడైతే మళ్ళీ మంచి రోజులు వస్తాయో, అంటే యుద్ధ వాతావరణం కొంచెం తగ్గుతుందో, బోర్డర్ టెన్షన్స్ తగ్గుతాయో, అప్పుడు ఖచ్చితంగా గోల్డ్ రేటు మళ్ళీ తగ్గుతుంది. తగ్గినప్పుడు ఎయిటీ ఫైవ్ థౌసండ్ అలా వస్తే అదృష్టంగా పరిగణించి ఒక్కసారిగా ఆ బంగారం కొనుక్కోవచ్చు. ఎందుకంటే మనకి సౌత్ ఇండియాలో బంగారం లేదు ఏ ఎవ్వరు ఎక్కడైనా సరే ఓ పెళ్లి కావ కదా, ఓ పెళ్లి కావాలన్నా లేకపోతే దేనికి కావాలన్నా సరే మనకి గోల్డ్ కావాలి.
వాల్యూ ఉండదు. బంగారం కావాలి.
అదే కాకుండా గోల్డ్ మనకి as a hedge against inflation, ఈ పెరుగుతున్న రేట్లకి అది ఒక రకంగా.
ఓకే.
నెక్స్ట్ ఎమర్జెన్సీలో మనకి గోల్డ్ ఉంటే ఖచ్చితంగా మనకి బ్యాంకులు ఎవరైనా కూడా లోన్ ఇస్తారు. గోల్డ్ పెట్టుకుని లోన్ ఇవ్వటం అంటే చాలా సింపుల్ ప్రాసెస్ కదా. అదే కనుక పర్సనల్ లోను లేకపోతే ఇంకోటి అయితే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ అవి ఇవి చాలా ప్రాసెస్ ఉంది. గోల్డ్కి అయితే గోల్డ్ లోన్కి అయితే ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్ అడగరు. గోల్డ్ లోన్కి ఏమడుగుతారు? ఖాళీ మన యొక్క ఐడెంటిటీ అడుగుతారు. ఇది దొంగతనం చేసామా లేదా అని చెప్పి వాళ్ళకి భయం ఉంటుంది కాబట్టి ఐడెంటిటీ అడుగుతారు. ఈ బంగారం మందే కాదా అన్న దాని గురించి ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి కేవైసీ అని అడుగుతారు. అంటే ఒక పాన్ కార్డు, ఒక ఆధార్ కార్డు, ఇవి రెండు ఉంటే చాలు. మరి మీకు ఎక్కడో ఒక దగ్గర బ్యాంక్ అకౌంట్ ఉంటుందిగా, ఏదో ఒక బ్యాంకులో.
అవును.
ఏ బ్యాంకులో ఉంది?
నాకు అయితే ఇండియన్ ఓవర్సీస్ బ్యాంక్లో ఉంది.
ఓకే, ఎక్కడైనా సరే I O B is a very good bank. So ఆ బ్యాంకులో మీరు వెళ్ళగానే మీకు ఖచ్చితంగా గోల్డ్ పెట్టుకుని మీకు లోన్ ఇచ్చేస్తారు. ఎమర్జెన్సీలో పనికొచ్చేది గోల్డ్. ఇటు పక్కన పెరుగుతున్న రేట్లకి హెడ్జ్గా ఇన్ఫ్లేషన్ చేసేది గోల్డ్. సో గోల్డ్లో కొంత భాగం పెట్టుకోవాలి. మిగతా అది రెండోది మనం స్టాక్ మార్కెట్ అన్నాం.
ఎస్.
స్టాక్ మార్కెట్లో మీరు రోజు చూసుకునేందుకు.